సత్య వాళ్ళ నాన్న ఒక సేటుని పిలిపించి మాకు ఒక 20 లక్షలు అప్పుగా కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు అయితే సరే మీకు 20 లక్షలు కావాలంటే 20 లక్షలు ఇస్తాను, కానీ నాకు ఈ ఇంటి పత్రాలు అలాగే సంతకాలు కావాలి మీ అందరివి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి సత్య క్రిష్ వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక అతను వచ్చి ఈ ఇల్లు ఎవరిది, ఎవరికి అమ్మేస్తున్నారు, ఈ ఇల్లు మొత్తం మాది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏ ఏంటి ఈ ఇల్లు నీదు అంటున్నావు, మాది కదా ఈ ఇల్లు, ఈ ఇల్లును మీకెప్పుడు అప్పగించామని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు అయితే చూడండి ఇదిగోండి పేపర్స్ కూడా ఉన్నాయి, ఈ ఇల్లు అంతా మాది, ఈ ఇల్లు మీరు అమ్మేస్తాను, ఎలా చేసేస్తాను, అప్పు తీసుకుంటాను అంటే ఎలా అవుతుంది, ఈ ఇల్లు నాది, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, 2 రోజుల్లో ఖాళీ చేసి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ వ్యక్తి బయటికి వచ్చి మహదేవయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. మీరు చెప్పినట్లుగానే అంతా చేశాను, ఇక ఏం చేయమంటారు నన్ను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఇక 2 రోజుల్లో ఇల్లు మొత్తం ఖాళీ చేసేయమను, లేదంటే ఏం చేస్తావో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే తెలుసు, ఇల్లు ఖాళీ చేయకపోతే ఇంట్లో సామాన్లన్నీ బయటపడేస్తాను అంతే కదా, వాళ్ళని ఎలాగోకలాగా రోడ్డు మీదకి ఏడ్చాలి, నేను అదే కదా చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా నవ్వి అవునవును ఎస్ నువ్వు అదే చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.